సి నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి బాగలేదనేది నేను క్లియర్గా మీకు అందరికి చెప్పా. నెక్స్ట్ ఎవరు అనేది కూడా మనం ఆలోచించాలి. నేను ఆలోచించడంలా, వైసీపీ కార్యకర్తలు ఆలోచించాలి. ఎస్, నెక్స్ట్ ఎవరున్నారు? వైఎస్ భారతి గారే ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఈ ట్రీట్మెంట్ అంతా అయినా ఈ ఒక రెండేళ్ళ వద్దో, ఐదేళ్ల వద్దో, పదేళ్ల వద్దో అతను ఇది బట్టి ఈ లోపల వైఎస్ భారతి గారిని అధ్యక్షురాలు చేసుకోవడంలో కూడా తప్పులేదు కదా. అది వాళ్ళ కార్యకర్తలు దీని వాళ్ళ ఇది బట్టి, వాళ్ళ ఇష్ట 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 కష్టాలు బట్టి వాళ్ళకి ఇష్టమే ఉంటుంది. ఈ పిచ్చోడిని తీసి మంచోడిని పెట్టుకుంటే మంచిదే కదా. సో డెఫినెట్గా తప్పేంటి? There is every chance of Y S Bharathi becoming president of Y C P, శాశ్వత అధ్యక్షురాలు. Yeah, anything else? Yeah, ఆ ఆస్తి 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 దయచేసి మీకు అందరికీ దండం పెడుతున్నా, అది ఆస్తి అనబాకండి, అది దొబ్బేసిన సొమ్ము. అర్థమైందా? ఇప్పుడు ఒక దొంగ దొరుకుతాడు, పోలీస్ స్టేషన్లో రికవరీ చేస్తారు, అది ఆస్తి అవుద్దా? నేను అడుగుతున్న సింపుల్ పాయింట్. దొంగకి దొంగతనం చేసిన తర్వాత నగలు బంగారం దొరకద్ది. ఆ బంగారం కోసం ఆ కుటుంబం కుటుంబం కొట్టుకుంటుందా? ఏమైనా అర్థం ఉందంట? ఊళ్ళో వాళ్ళ సొమ్ము, మా రాజశేఖర రెడ్డిని అడ్డం పెట్టుకున్న అడ్డం పెట్టుకుని అడ్డంగా సంపాదించుకున్న సొమ్ము, అడ్డగోలుగా భూములు దొబ్బేసిన కుటుంబం అది. అది వీళ్ళ ఆస్తి అంట. దానికి పెద్ద బొక్కలో తొక్కలో బొక్కలో కాంట్రవర్సీ. ఏందా ఇదా? ఏమో మీరు సంపాదించుకొని ఉంటే మీరు ఆస్తి కొట్టుకున్నా సరే. సో ఈ సొమ్ముకి మీరు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫైనల్గా సిబిఐ కేసులు అన్నీ బయటకు వచ్చి మొత్తం జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఈ ఆస్తి అంతా ప్రజల ఆస్తి బా. It go back to the people. So మీరు ఎందుకని టెన్షన్ పడుతున్నారు నాకు అర్థం కావటంలా. దానికి విజయమ్మ గారి లెటరు, నా పిల్లలు గురించి ఎందుకు చెప్తారు తల్లి? మీరే మా బట్టలు వాషింగ్ మిషన్లో ఉతుక్కోవాల్సిన బట్టలు పులివెందుల రోడ్ల మీద మీరు బట్టలు ఉతుక్కుంటున్నారు. దానికి మా తప్పేంటి? ఎవరు ఉతుక్కోమన్నారు పులివెందుల రోడ్లు మీ బట్టలనే? మేము ఉతుక్కోమన్నావా? మీరు ఉతుక్కుంటున్నారు. దొంగ సొమ్ము కోసం మీరు ఉతుక్కుంటున్నారు. కాజేసిన సొమ్ము, ప్రజల దగ్గర దోసుకున్న సొమ్ము గురించి ఈరోజు మీరు కొట్టుకుంటున్నారు అనే విషయం మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నానని కూడా మనవి చేస్తూ, కొంతమంది సన్యాసులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఎంతసేపు వాడుకుంటాడు, జనాల్ని వాడుకొని వదిలేస్తాడు అని చెప్పిన సన్యాసులకందరికీ నాకు వచ్చిన ఆక్వా చైర్మన్ పోస్టు అంకితం చేస్తున్నానని కూడా నేను మనవి చేస్తున్నా. చంద్రబాబు నాయుడు బాబు గారు ఎప్పుడైనా ఒక మనిషి పనిచేసి కష్టపడి కార్యకర్త పార్టీ కోసం కష్టపడితే న్యాయం చేస్తారనే దానికి నేనే నిదర్శనం. నేనే కాదు, విజయ్ కుమార్ నీలయపాళెం, జీవి జీవి రెడ్డి, పటాబన్న, మేమందరం కూడా మేమందరం కూడా నిదర్శనం. బాబు గారికి అగైన్ మేము రుణపడి ఉంటామని మనవి చేస్తూ పార్టీ కోసం పనిచేస్తాం. పార్టీ పదవి ఇచ్చినా పదవి ఈగిపోయినా ఉన్నా లేకపోయినా పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యక్తులు అని కూడా నేను మనవి చేస్తూ, ఇంకొకసారి ఎవరైనా సన్యాసి అది ఒకటి ఉంది లేదు, ఎందుకు ఈ ప్రెస్ మీట్లో ఆమె గురించి వద్దు, కానీ ఆమె చెప్తా ఉంటుంది, వాడుకొని నెట్టేట్లో ముంచేస్తాడు చంద్రబాబు అని. కాదు, నెట్టేట్లో ముంచడు, మునిగిపోయేవాడిని కార్యకర్తని ఈత కొట్టుకొని వచ్చి లాక్కొని వచ్చి ఒడ్డు మీదకు తీసుకొని వచ్చి పదవిస్తాడని కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you sir C B N గారు. అండ్ మా ముద్దుబిడ్డ లోకేష్ నారా గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలను అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను.